Praise Lord. యేసయ్య నామంలో DAILY MANNA అనే వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇంతవరకు ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా దేవుడి వాక్యం మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని ఒకటి యోహాను నాలుగు ఎనిమిది వచనాన్ని చదువుకుందాం. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడు అని రాయబడింది. దేవుడు మనం ఆరాధించే యేసయ్య ప్రేమ స్వరూపి. ఆయన మన పైన కోపంగా లేడు, ఆయన మన పైన చేదుగా లేడు, మంటగా లేడు. God loves you and God is love. చూడండి, అనేకమైన లోకంలో ఉండే ప్రేమ దైవికమైంది కాదు. అయితే దేవుడు ప్రేమగా ఉన్నాడంట. అన్ని ప్రేమలు దేవుడు కాదు. లవ్ is God అంటారు. No, God is love. Love is not a God many times, but God is love. ఈ లోకంలో మనుషులు చూపించే లవ్లో, ప్రేమలో మీరు చూసారంటే ఎన్నో కార్య కన్నింగ్నెస్ ఉంటుంది, ఇదన్నే సెల్ఫిష్నెస్ ఉంటుంది, ఇది చేస్తే నేను చేస్తాను అని చెప్పేలాగా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అయితే యేసయ్య ప్రేమ మాత్రం ఎల్లప్పుడూ చూడండి, మనం అందరూ చెడ్డవాళ్ళుగా ఉండేటప్పుడు, దేవుడి దగ్గర లేనప్పుడు, లోబడకుండా ఉండేటప్పుడు, లోక సంబంధమైన పాపంలో ఉండేటప్పుడు దేవుడు నిన్ను నన్ను ప్రేమించారు. అంత గొప్ప ప్రేమ. ఆయన సిలువలో కూడా ఇతరుని ప్రేమించే దేవుడుగానే ఉన్నారు. పేతురు యేసయ్య అంటే ఎవరని చెప్పి తెలియదని చెప్పి ఆయన ప్రమాణం చేశాడంట, సత్యం చేశాడంట. అతను కూడా దేవుడు ప్రేమించారు. యూదాస్ కారియోతు దేవుణ్ణి డబ్బు కోసం చూపించాడు, దేవుడికి విరోధంగా కార్యాలు చేశాడు. అయినా వాడు కాళ్ళు కూడా దేవుడికి అడిగాడంట. అతను కూడా దేవుడు మంచిదే చేశాడు. క్రీస్తునందు ప్రియులారా, అదే దేవుడి ప్రేమ. నిన్ను విడిసి దేవుడు దూరంగా లేడు, నువ్వే దేవుని విడిసి దూరంగా ఉన్నావు. But still God loves you. ఇంకా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు వెనక్కి తగ్గి ఉంటే ఈరోజు మారు మనసు పొందుకొని దేవుడి దగ్గరికి రా. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవించునుగాక. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏ పాపమైనా దేవుడు క్షమించేదానికి శక్తి గల దేవుడు. ఇంకా పాపం చేయబాకు, దాంట్లో పడిపోయి ఉండబాకు. కమాన్, రివైవ్, పైకి లేసిరా. మన గురించి అందరూ ఏమేమో చెప్పి మనకు విరోధంగా కుట్రపరుస్తూ ఉన్నా కూడా but still God loves you. ఇంకా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్న కారణం ఏంటంటే ఆయన ప్రేమ స్వరూపి. Is a God of love. అట్లే గాడ్ is love అంటాం కదా. దేవుడు యేసయ్య ప్రేమ స్వరూపిగా ఉన్నారు. ఆయన వెరిగేవాడు ఆయనలాగానే ఇతరులను ప్రేమించేవాడిగా మారిపోతారు. కొన్ని మందిని చూసారంటే మనుషులకు మనుషులు విరోధంగా లేస్తారు, చేతబడులు చేస్తారు, వాళ్ళు నాశనంగా పోవాలనుకుంటారు.
ఇవన్నీ ఎందుకు వస్తుందంటే దేవుడి ప్రేమ లేదు. వాక్యంలో చెప్పబడింది, దేవుడు ప్రేమ లేనివాడు దేవుని ఇంకా సరిగా ఎరగలేదు. రోమీయులకు రాసిన పత్రికలో మీరు ఐదు ఐదు చదివారంటే ఈ దేవుడు లోపలుండే ప్రేమ మన లోపల పరిశుద్ధాత్మ దేవుడు మూలంగా గుమ్మరించబడుతుంది. ఆ ప్రేమ, ఆ నమ్మకం మనలో సిగ్గుపడినదంట. హల్లెలూయా. చూడండి, మీరు యేసయ్యని ఎక్కువగా తెలుసుకునేదానికి ప్రారంభించారంటే యేసయ్యలాగానే ఇతరులను కూడా మీరు ప్రేమించేదానికి ప్రారంభిస్తారు. ఎవరిపైన మనకి చేదు ఉండదు, కోపం ఉండదు. అందరినీ క్షమించుకొని దేవుడు ప్రేమ మన లోపల ఉంది కాబట్టి ఆ ఆత్మలు కూడా దేవుడి కోసం సంపాదించుకుంటున్నాం. హల్లెలూయా. సో దేవుడు ప్రేమ మన లోపల ఉండేటప్పుడు మనం ఇతరులకి ఆశీర్వాదకరంగా, దేవుడి నామానికి మహిమార్థంగా ఉంటాం. ప్రేమ లేనివాడు సరిగా దేవుని ఎరగలేదని వాక్యంలో రాయబడి ఉంది. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు ప్రేమ స్వరూపిగా ఉన్నారు కాబట్టి ఆయన మన కోసం కల్వరి సిలువ రక్తాన్ని కార్చి చనిపోయి మూడో రోజు పునరుత్థానమై తిరగాలేశాడు. ఆ దేవుడు ఈరోజు మనతో సజీవంగా ఉన్నారు. నీ బలహీనతలో దేవుడు నీకు సహాయం చేస్తారు. ఒకవేళ అప్పుడప్పుడు ఏదో ఒక పాపములో పడిపోయి లేస్తున్నావా, స్టిల్ గాడ్ లవ్స్ you. దాంట్లోంచి దేవుడు నిన్ను విడుదల పరుస్తారు. అయితే మనం చేయవలసింది ఏంటంటే ఆయన గురించి తెలుసుకొని ఎక్కువగా వాక్యాన్ని చదివి మీ దేవుని గురించి తెలుసుకునే దానికి ప్రారంభించారంటే మీరు ఆయనలాగానే మారిపోతారు. మనం ఆయనలాగానే ప్రేమ కలిగిన పిల్లలుగా మారిపోతాం. మనకు విరోధంగా ఎవరు ఏం మాట్లాడినా మనం వాళ్ళని కర్స్ చేయము, వాళ్ళని మనం ఆశీర్వదిస్తాం. Because the God's love will dwell in us. ఆయన ప్రేమ మన లోపల ఉండేది మనం చూడగలం. ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, మీరు ప్రేమ స్వరూపిగా ఉన్నారు. మా పాపాలను క్షమించండి. మేము కూడా మీలాగానే ఇతరుని ప్రేమించేదానికి, మీ వైపులో నిలబడి మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించేదానికి మా కృప చూపించండి. ఈ వాక్య భాగం వినే ఒక్కొక్కరిని ఆశీర్వదించండి. In Jesus name we pray. Amen. Amen. God bless you all.